నాగర్ కర్నూలు జిల్లాలో ఆధార్ కేంద్రాలు పనిచేయకపోవడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. జిల్లా కేంద్రంలో ఎనిమిది ఆధార్ కేంద్రాలు ఉంటే ఏడు కేంద్రాలు పనిచేయడం లేదని వాపోతున్నారు ప్రజలు. పనిచేస్తున్న ఒక్క ఆధార్ కేంద్రం వద్ద ప్రతిరోజు మహిళలు, చిన్నారులు తెల్లవారుజాము నుండే బారులు తీరుతున్నారు. అధికారులు స్పందించి అన్ని ప్రాంతాలలో ఆధార్ సెంటర్లను ఓపెన్ చేయాలని ప్రజలు కోరుకుంటున్నారు.
రెండు రోజులు మూడు రోజులు ఒక కాలేజీలకు కానీ పిల్లల స్కూలుకు కానీ సెలవులు పెట్టుకొని ఇక్కడ ఆధార్ అథెంటికేషన్ చేయించుకోవాలంటే ఎంత ఇబ్బంది అవుతుందో ఒకసారి ఇక్కడ ప్రజాప్రతినిధులు కానీ మీరా మిగిలిన మీడియా మిత్రులు కానీ ఒక్కసారి దీన్ని పరిశీలించవలసిందిగా కోరుతున్నాం. ముఖ్యంగా స్త్రీలు ఇక్కడ ఒకసారి ఇక్కడ ఐదు గంటలకు ఉదయం ఐదు గంటలకు వీడికి వచ్చి చిన్న పిల్లల్ని ఎత్తుకొని వస్తున్నారు వాళ్ళు. సాయంత్రం ఐదు గంటల వరకు కూడా కాకుంటే పన్నెండు గంటల వరకు నీరు తిండి లేకుండా వాళ్ళు ఎట్లా ఉండగలుగుతారు? కాబట్టి దీనిపైన ఎంబడే స్పందించి అనేక అంటే కనీసం మూడు నాలుగు ఆధార్ సెంటర్లు పెట్టి ten thirty to five common టైమింగ్లో ఇది నిర్వహించేటట్టు చూడాలి.
పైనకి వెళ్ళినా కానీ ఖాళీగా నిలబడి వెళ్ళిపోయినాము. హైదరాబాద్ నుంచి వచ్చిన వాళ్ళు అంతే, ఊళ్ళో నుంచి వచ్చిన వాళ్ళు అంతే, చిన్నపిల్లలు తీసుకొని వచ్చిన వాళ్ళు అంతే. అసలు ఇట్లా ఎన్ని రోజులు చేస్తారు? ఇంకా రెండు మూడు ఓపెన్ చేస్తే అయిపోతుంది కదా. తిరిగి తిరిగి మాకే ఇది అయిపోతుంది కానీ మీరైతే ఏం చూస్తలేరు కదా.
పొద్దుగాల వచ్చినాము, ఆరు గంటలకు వచ్చినాము, టోకన్లు అయిపోయినాయి. ఈ రోజు ఉడకంగా వచ్చిన టోకన్లు ఇచ్చిర్రు, మళ్ళీ టోకన్ మళ్ళీ లోపలికి పంపిస్తలేరు. మాకు పని పని ఇడిచి పెట్టుకుని వస్తున్నాం. ఎన్ని రోజులు పెడతారు ఇట్నే? చిలకలో వెయ్యి రూపాయలు పెట్టినా కూలి మనిషి వస్తలేదు. మేమేం చేయాలి ఇప్పుడు? నీళ్ళు లేవు, నిప్పు లేవు, ఏది లేదు. ఆకలి కొని దుప్ప కొని కూర్చున్నాం మేము. ఏం చేయాలి? చిన్న చిన్న పిల్లలు తోలుకొచ్చుకొని బియ్యం కడుకోతున్నామో ఈ చేలు పడతలేమంటారు.